ఓకే, సో ఆయన దేవునికి మనకి మధ్యన సమాధానం కలిగించడానికి వచ్చాడు. నేను ఇందాక ఒక మాట చెప్తున్నా, ఏమని తెలుసా? ఇప్పుడు దేవునికి మనకి కొట్లాటైంది, మన పార్టీ దేవుని పార్టీ, రెండు పార్టీల మధ్యన కొట్లాట అయినప్పుడు కొంతమంది మధ్యవర్తులు వచ్చి నేను సెటిల్ చేస్తా అంటాడు. మధ్యవర్తి మనోడా ఆయనోడా? చెప్పరా భాయ్, మధ్యవర్తి మనోడా ఆయనోడా? మనోడిని ఆడు ఒప్పుకుంటాడా? ఆనోడిని మనం ఒప్పుకుంటామా? ఇద్దరి మధ్యన ఉండాలా? అది యేసయ్య మధ్యవర్తి. ఆడు దేవుడి తరపున మాట్లాడతాడు, వీడు మనిషి తరపున మాట్లాడతాడు. మధ్యవర్తి ఆయన. సరే, మధ్యలో నుంచున్నాడు యేసయ్య. మధ్యలో నుంచుంటే అడిగాడు, తండ్రి అడిగాడు, తండ్రిని అడిగాడు, తండ్రి ఏంటి గొడవ అంటాడు. వాడు భయంకరమైన పాపం చేశాడు. ఏమిరా బాయ్ పాపం? అవును సార్ పాపం చేసినాం. అప్పుడు తండ్రి వైపు చూసి, తండ్రి ఒక్క చిన్న మాట, వాడు పాపం చేశాడు, పాపం సెటిల్ చేయాలి అంతే కదా? యా, అటు పాపం సెటిల్ చేయాలి, లేకపోతే కుదరదు. అరే నీ పాపం అంతా నా మీదరా, నా మీదే ఈజరై నేను చూసుకుంటా. అది యేసయ్యను. యేసయ్య నీ పాపాన్ని తన మీద వేసుకొని సెటిల్ చేసిండు. అది ఎట్లా ఉంటుంది చెప్పండి రా. ఇప్పుడు ఈ సార్ ఉన్నాడు కదా, మీ మీ పేరు సార్? జో జోనా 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 నాకు హజార్ రూపాయి ఇచ్చిండు, థౌజండ్ రూపీస్. నేనన్నా వారం రోజులే ఇస్తాను. సంవత్సరం అయింది ఇలా. ఇక మనోడు నిలదీసిండు, ఏ పైసలు ఇస్తావా కోర్టు తీసుకోమంటావా అని. అని అంటే అన్న ప్లీజ్ అన్న, ఏ కుదరదు నువ్వు పైసలు ఇవ్వాలా అని అన్న. అంటే అన్న శ్యామ్ అన్న ఏ ఎందుకు భయ కొట్లాడని మధ్యలో వచ్చింది. వచ్చినాను, ఏ నీ కొట్లాడేంది, వెయ్యి రూపాయలు అయితే నీకు అర్థమవుతుంది, వాడు వెయ్యి రూపాయలు ఇవ్వాలా, వాడు ఇయ్యమని వెయ్యి రూపాయలు లేదా కోర్టుకు పోతా. ఇది ఈయన అనేది. అప్పుడు శ్యామన్న అంటాడు, ఏం నీకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి అంతే కదా, అరే నేను ఇస్తా నువ్వు వదిలే. ఇది ఆయన అనేది. ఇప్పుడు పైసలు ఆయనకి రావాలి వెయ్యి రూపాయలు, నేను ఇస్తా అన్నాడు, నేను ఇయ్యలేనన్నా. ఇప్పుడు ఆయన శకలు ఎటు వెళ్ళిపోతుంది? అటు వెళ్ళిపోతుంది. నేను పైసలు ఇస్తా అని ఈయన అన్నాడు, నేను పైసలు ఇస్తా ఆయన అనగానే నేనే అనాలి thank you అని ఆయన వైపు తిరగాలి అంతే కదా. ఇప్పుడు అందరు అటెన్షన్ ఎటువైపుకి వెళ్తుంది? మధ్యవర్తి. ఏసే పొరిసింది అది. ఏసే అన్నాడు కదా, ఆయన నీకు బాకీ ఉన్నాడు కదా, నేను ఇస్తా. ఏసే ఇస్తా ఇస్తాను రా భయ్, నా మీద విశ్వాసం ఉంచు, నేను ఇస్తా. తండ్రి ఇస్తా ఇస్తా ఇస్తా, ఇదో చూసుకో. ఏసయ్య సెంటర్లో ఉన్నాడు. ఏసయ్య మీద నువ్వు విశ్వాసం చూపించినావు అనుకో, నీ ప్రాబ్లం సెటిల్ అయిపోతుంది. ఇప్పుడు దాకా సీన్ అర్థమైంది కదా, ఇప్పుడు వచనం చదువుతాను చూడండి, మీకు అర్థమైపోతుంది. కాబట్టి విశ్వాస మూలమును మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందాం. దేవునికి మనకి గొడవ అయింది. ఆ గొడవలో యేసే అంటున్నాడు నేను తీరుస్తాను అంటున్నాడు. మనం మన ఆయన సెంటర్లోకి వచ్చి తీరిస్తే కనుక మన మీద ఉన్న పాపం పోతుంది. పాపం పోతే మనం ఏమవుతాం? నీతిమంతులం అవుతాం.
అర్థమైంది కదా? సింపుల్. ఈ విధంగా మధ్యవర్తిగా వచ్చి మన పాపాన్ని తన మీద వేసుకొని మన పాపాన్ని తొలగించి మనల్ని నీతిమంతులుగా చేసినప్పుడు నేనేమంటాను తెలుసా? ఇప్పుడు నేను వెయ్యి రూపాయలు ఇవ్వాలి మనోనికి, జోనాకి. ఆయన కోర్టు తీసుకుపోతానన్నాడు, మధ్యలో శ్యామన్న వచ్చాడు, వచ్చి నేను తీరుస్తా అన్నాడు. ఇక ఆయన తీర్చంగా నేనేమంటాను తెలుసా? శ్యామన్న రక్షించండి రాబాయ్ అంటాం. అవునా కదా? బస్ అదే విధంగా యేసయ్య మనల్ని రక్షించాడు మధ్యలోకి వచ్చి. ఇది రక్షించబడటం అంటే. సో ఈ రక్షించబడటం అనే విషయంలో ఒక్కటే ఒకటి చేయాలి, శ్యామన్న మీద నేను నమ్మాలా, నమ్మకం ఉంచాలి. నేను శ్యామన్న మీద నమ్మకం ఉంచితే చాలు, నా పని అయిపోతుంది. నేను శ్యామన్న మీద డౌట్ పడినాను అనుకో, అవుతుందా? అవ్వదు, అస్సలు అవ్వదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఇది నిజంగా జరిగింది. నేను ఇప్పుడు దాకా స్టోరీ చెప్పినా, ఇది నిజంగా జరిగింది. <clears throat> Hitler తెలుసు కదా, హిట్లర్ హిట్లర్ చాలా కర్కోటకుడు, యూదుల్ని చాలా మందిని చంపేశాడు, లక్షల మందిని. పోలాండ్ అనేటువంటి దేశంలో ఔష్విట్స్ అనేటువంటి ఒక ఊర్లో, ఒక్క ఊర్లో రెండు లక్షల మందిని చంపిండు ఆయన. ఓకే, ఆయన ఎట్లా చంపేవాడు తెలుసా? రోజుకి ఐదు వేల మంది, పదివేల మందిని ఒక గదిలోకి పంపించి విషవాయువు వదిలేసేవాడు. అయితే అక్కడ ఒక పాస్టర్ గారు పనిచేసేవాడు, ఆయన పేరు అబ్రహాం కాల్బీ. పేరు కూడా ఎందుకు చెప్తున్నానంటే నిజం కాబట్టి. ఓకే, ఈ సన్నివేశం అంతా కూడా మీరు సినిమాలో కూడా చూడొచ్చు. స్విండ్లర్స్ లిస్ట్ అని స్టీవెన్ స్పీల్బర్గ్ ఒక సినిమా తీశాడు, దాంట్లో ఈ సన్నివేశం కూడా చూపిస్తాడు. ఓకే, అబ్రహాం కాల్బే ఆయన ఏం చేసేవాడు అంటే చావడానికి వెళ్ళే వాళ్ళందరికీ ప్రార్థన చేసేవాడు. ఏమని ప్రార్థన చేస్తారో బాయ్ చచ్చేవాడికి? ఎట్లా చేసేవాడు అంటే, అరే చావు అనేది ఎప్పుడైనా వస్తుందిరా, నువ్వెంతో ఖతర్నాకంటే నీకు రాకముందే తెలుస్తుంది, నువ్వు గ్రేట్, కాబట్టి నువ్వు చివరి ఒక్క పని చేయి, యేసయ్యను సొంత రక్షకుడిగా అంగీకరించి చచ్చిపోయాను అనుకో, పరలోకంలోకి వెళ్తావు. ఎక్కువ శాతం మంది యేసు ప్రభువుని అంగీకరించేవాడు. ఒక దినం నలుగురు ఉన్నారంట లైన్లో. మనోడు చెప్తున్నాడు నలుగురు, ముగ్గురు ప్రార్థన చేసిండు, ఒకడు ఏడుస్తున్నాడు. ఇది ఎందుకు ఏడుస్తున్నావు బాబాయ్ అన్నాడు. నీ భార్య కోసమా? లేదు సార్, నా భార్య నిన్న పోయింది. మరి ఎందుకు ఏడుస్తున్నావు? నీ మీద నీకేమన్నా డౌట్? లేదు సార్, నేను ఎప్పుడో రక్షింపబడ్డా. మరి ఎందుకు ఏడుస్తున్నావు? సార్ నాకు బిడ్డ ఉంది సార్, పదకొండేళ్ళు దానికి, దానికి కాళ్ళు లేవు, పోలియో, కుంటుద్ది అది. నేను కనుక చచ్చా అనుకో పెంట కుప్ప మీద బతుకుద్ది అది, నాకు బాధగా ఉంది సార్, అందుకనే ఏడుస్తున్నాను. ఈ అబ్రహాం కాల్బీకి కూడా జాలి అనిపించింది. ఎట్లాగాని జైలు సూపరింటెండెంట్ దగ్గరికి వెళ్ళాడు. సార్ నేను ఎప్పుడు ఏం రిక్వెస్ట్ అడగలా, ఒక్కటే రిక్వెస్ట్, ఏం చెప్పను, ఇక అన్న ఒక్కడిని వదిలేను సార్, ఒక్కడిని. ఎంతమంది చెప్తున్నారు కదా, ఒక్కడిని కుదరదా బాయ్, లెక్క లెక్క ప్లీజ్ సార్, ఒక్క పని చేయరా, వాని ప్లేస్లో ఇంకో యూతుని తీసుకొచ్చి పెట్టు, అని వదిలేస్తా, నాకు లెక్క కావాలి, ఎవడు చేస్తే నాకే అని అన్నాడు. అంతే అంతే కదా సార్ అని వెళ్ళిండంట. వెళ్ళారా బాబు, నిన్ను విడిపించడానికి ఒక మార్గం దొరికిందని. ఏం సార్? ఏం లేదు, నువ్వు పక్కా తప్పుకుంటే వాడు వచ్చి ఉంచోవాలంట. సార్ నా ప్లేస్లో తిండి తినరా అంటే తినేటోడు ఉంటాడు, నా ప్లేస్లో సినిమా చూడరా అంటే చూసేటోళ్ళు ఉంటారు, నా ప్లేస్లో సావరంటే ఎవడు చేస్తారు సార్? నువ్వు ఒక్కసారి సావరంటే చూస్తాడు ఎవడు?
చావుడు అంటే ఒక్కడున్నాడు రా బాయ్, నువ్వు పక్క జరుగు అని అంటే ఏం చేయాలో తెలియక జరిగాడు. అబ్రహాం కాల్బీ నుంచున్నాడు అంట. సార్ మీరా అనే లోపల లోనకి గుంజేసిండ్రు. ఆయన లోన విషవాయు పీలుస్తూ చచ్చిపోతుంటే బయట నుంచి అరుస్తున్నాడంట, సార్ మీరు మా చావు చేస్తున్నారు సార్, మీ జీవితాన్ని నేను కొనసాగిస్తాను. మీరు నా చావు చేస్తున్నారు, మీ జీవితాన్ని నేను కొనసాగిస్తాను. యేసయ్య సిలువ మీద నీ చావు చచ్చింది ఆయన, అది నీదది. ఆ సిలువ మీద చావాల్సింది నువ్వు, ఆ శిక్షను అనుభవించాల్సింది నువ్వు, ఆ భయంకరమైనటువంటి వేదన అనుభవించాల్సింది నువ్వు. అయితే ఆ కోపం, ఆ పాపం మీద ఉన్నటువంటి ద్వేషం మొత్తం యేసయ్య మీద చూపించారు, నీ మీద చూపించాల్సింది. యేసయ్య నీకు బదులుగా మధ్యలో వచ్చి తన్నులు తిన్నాడు ఆయన. అది నువ్వు ఒప్పుకుంటే. అది మొదటి వచనం. రెండు వచనం, మరియు ఆయన ద్వారా మనము విశ్వాసం వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గురించిన నిరీక్షను బట్టి అతిశయపడుచున్నాం. ఇది కృప. కృప అంటే ఏంటి అని అడిగితే, సార్ నా గర్ల్ ఫ్రెండ్ పేరు మాత్రం అనొద్దు, లేదా మా ఇంటి వెనకాల ఒక ఆవిడ ఉంది ఆవిడ పేరు అనొద్దు. అదే సార్ మా ఇంటి వెనకాల సార్ ఉన్నారు సార్, ఆయన పేరు కృపారావు. కృప అంటే ఏంది అని అంటే సింపుల్గా చెప్పాలంటే, ఇప్పుడు మీ ఇంట్లో ఒక దొంగోడు పడింది అనుకో, దొంగోడు దొరికితే ఎవడైనా ఏం చేస్తాడు చెప్పండి? ఏం చేస్తాడు? ఇడ్లీ తింటావా అని అడుగుతారా? ఆయన్ని నాలుగు పీకుతారు. ఏ వాడు కొట్టించుకున్నంతసేపు కొట్టించుకొని, అన్నాయికి నన్ను వదిలేవే, నీ బాంచని నీ కాలు మొక్కుతాను, నన్ను వదిలే, నేను మళ్ళీ ఈ దిక్కురాను, ఇదే అన్నది. వాడిని అట్లనే వదిలేసినావు అనుకో, దాన్ని దయ అంటారు. కొట్టాల్సిన వాడిని కొట్టకుండా వదిలేస్తే దయ. అయితే పోయేవాడిని పిలిచి అడిగి పది రూపాయలు ఇస్తే అది కృప. తప్పు చేసిన వాడిని కొట్టకుండా ఉంటే దయ. తప్పు చేసిన వాడిని కొట్టకుండా వదిలేయడమే కాకుండా అడిగి దస్ రూపాయలు గిఫ్ట్ ఇచ్చి పంపిస్తే అది కృప. యేసయ్య మన మీద చూపించింది దయ కాదు, దయ కంటే ఎక్కువ కృప. మనల్ని కొట్టకుండా వదిలేలా, మనల్ని దూషించకుండా వదిలేలా, మనల్ని నరకంలోంచి జస్ట్ తప్పించి వదిలేలా, సింహాసనం మీద కూర్చోబెట్టిండు ఆయన. నా బిడ్డ అని పిలిపించుకున్నాడు ఆయన. అర్థమైందా? అది ఆయన చేసింది, అది కృప. ఆ కృప మనము అనుభవిస్తున్నప్పుడు, అర్థమైందా? కృప అంటే మీకు బాగా అర్థమవుతుంది బాయ్. ఎట్లాగా అర్థమవుతుంది అంటే సింపుల్గా చెప్పాలంటే, ఇప్పుడు thirty five marks pass mark, అర్థమైందా? ఈ థర్టీ ఫైవ్ పాస్ మార్క్లో ఉన్నప్పుడు నువ్వు బాధపడతా ఉన్నావు. ఎందుకు బాధపడతా ఉన్నావు అంటే ఫెయిల్ అయినావు. నీకు ఎంత వచ్చినా అంటే ముప్పై రెండు వచ్చినాయి, ముప్పై రెండు వచ్చి ఫెయిల్ అవుతా ఉన్నావు. ఇంకోటి వచ్చాడు, వాడు గ్యారంటీగా ఫెయిల్ అయ్యే టైప్, వాడు వచ్చాడు. వాడు మామూలుగా ఈలేసుకుంటా ఆ అనుకుంటూ వచ్చాడు. ఏంద్ర ఇటు వేలేసుకుంటూ వస్తున్నాడు అనుకొని, ఏమైనా అంత డల్గా ఉన్నావు అంటే, అరే థర్టీ టూ వచ్చిందిరా పోయిందంట. అరే కొంచెం కష్టపడిపోయారా, మూడు మార్కులు వస్తే థర్టీ ఫైవ్ పాస్ అయ్యాడు అని లెక్చర్ ఇస్తున్నాడు అనుకో. ఏంది వీడు లెక్చర్ ఇస్తున్నాడు, వీడు ఒకవేళ పాస్ అయ్యిండా ఏంది అనుకుంటావా లేదా? ఇప్పుడు నీకుండే టెన్షన్ ఒకటే, నేను ఫెయిల్ అయ్యాను కాదు, వీడు పాస్ అయ్యాడని. అయితే ఆ టైంలో వాడు ఇంకా చూసి, ఏరా నీకెన్ని వచ్చినాయి అంటే, ఆ మనకి థర్టీ ఫోర్ వచ్చినాయిలే, ఇక్కడ పెద్ద గొప్ప, ఆడు ఫెయిల్ అయినాడే. అర్థమైందా? ఫెయిల్ అయిన వాడు మాట్లాడుకుంటే ఎట్లా ఉంటుంది, అరే నాకు జస్ట్ వన్ మార్కులు, ఒక్క మార్కులు పోతే ముప్పై మార్కులు పోతేనే పోయే ఇద్దరే కదా. సూది దొంగతనం చేసినా, సూది తయారు చేసి మిషన్ దొంగతనం చేసినా అని ఏమంటారు? దొంగోడే. వీడికి ఏమైనా వేరే టైటిల్ ఉంటుందా? ఉండదు. కాబట్టి అన్న నేను పెద్ద పాపం చేయట్లేదే అని ఏమనక్కర్లా, నువ్వు ఏ పాపం చేసినా పాపమే. దేవుని కృప అనేది ఎట్లా ఉంటుందంటే, వీడికి ముప్పై రెండు వచ్చి ఈడు ఏడుస్తున్నాడు, ఆడు ముప్పై నాలుగు వచ్చి ఆడు ఏడుస్తా ఉన్నాడు. అర్థమైందా? అయితే మూడు రోజుల తర్వాత గవర్నమెంట్ వాళ్ళు ఏమంటారు తెలుసా, మూడు మార్కులు కలుపుతున్నామే అంటారు. అట్లా ఏమంటారు చెప్పండి నాకు? అక్కడ వస్తుంది గ్రేస్ అండి. అర్థమైందా? ముప్పై రెండుకి ఎంత అవుతుంది? ముప్పై ఐదు అవుద్ది. ముప్పై నాలుగోడికి ముప్పై ఏడు అవదు, ముప్పై ఐదే. గ్రేస్ మార్క్ అంటే అర్థమైంది తెలుసా? ఎంత తక్కువైతే అంత కలుపుతా అని. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవడెక్కువ ఖుషి ఉంటాడు? ముప్పై రెండు అరే నాకే మూడు కలిపిర్రా భయ్, నీ ఒక్కడే కలిపి. అర్థమైంది కాదు? అయితే నేను ఒక్క మాట చెప్తా, నువ్వు ఎంత గలీజ్గా నువ్వైనా దేవుడు మార్కులు కలిపేస్తాడు. నువ్వు అనొచ్చు, అన్నా నీకు తెలియదే నాకు సున్నా వచ్చింది, అయితే ఏమైనా ముప్పై ఐదు కలుపుతాడు ఆయన. పౌలు అందుకే ఉంటాడు తెలుసా, అందరికంటే కనిష్ఠుణ్ణి నేనే, అందుకనే అందరికంటే ఎక్కువ కృప పొందిన వాడిని నేనే. కాబట్టి ఎవ్వరేం ఫికర్ పడద్దు, అన్నా నాకు ముప్పై రెండు వచ్చినాయి, నాకు మూడు వచ్చాయి, నాకు నాలుగు వచ్చాయి, ఏం ఫికర్ పడద్దు. ముప్పై నాలుగు నుంచి సున్నా దాకా ఎన్ని మార్కులు వచ్చినా ఏసేయగలుగుతాడు, ఎన్ని మార్కులు వచ్చినా. అర్థమైందా? నా సంగతి తెలియదు బాయ్, నేను క్యాబ్రా డాన్సర్ని, డ్రగ్ అడిక్ట్ని, అది మన జిందగీ. మా అమ్మ పెళ్లి చీర ఇరవై రూపాయలకి అమ్మేసిన డ్రగ్ కోసం. అర్థమైందా? ఇప్పుడు మీకు ఒక లెవెల్ వస్తుంది, ఏమంటావే, కానీ అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చినా ఎందుకో తెలుసా? కృప, కృప. ఆ కృప ఇక్కడ తెచ్చింది నన్ను ఈ స్థాయికి. అదే కృప నీకు కూడా ఉందిరా బాయ్. యేసయ్య అదే కృప నీ పట్ల చూపించడానికి ఇష్టపడుతున్నాడు. ఆ కృప నాలోకి వస్తే ఇప్పుడు నా నిరీక్షణ ఏందో తెలుసా? రే చంపుతా అంటే చంపురా బాయ్, చంపు. ఏవద్దు చంపితే జల్దీ వెళ్తాను పరలోకానికి, అంతే. మనకి భయం పోయింది బాయ్, ఇక ఏ భయం పోయింది. అర్థమైందా? వెనకాల నలుగురు ఐదుగురు బౌన్సర్లు ఉంటే వచ్చే ధైర్యం కాదు అది, అది కాదు ధైర్యం. ఎప్పుడు మనం సింగిల్ వెళ్తాం, నేక్ నిరంజన్.
అది పరిస్థితి. కాబట్టి నేను ఒక్కనే ఉన్నా, నేను ఒక్కదాన్నే ఉన్నా అనొద్దు. నువ్వు ఒక్కదానే ఉంటే జేమ్స్ బాండ్ అవుతావు లేడీ. నువ్వు ఒక్కనివే ఉంటే జేమ్స్ బాండ్ అవుతావు. దేవుడితో బాండ్ ఉంటే చాలు బాయ్, పని అయిపోతుంది. సో అది ఆయనది. అయితే ఈ కృపలోంచి నిరీక్షణలోకి ప్రయాణిస్తున్నాను అంటాడు. అది ఎట్లాగో మనము మూడు నాలుగు వచనాలు చూద్దాం. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షను కలుగుజేయనని ఎరిగి శ్రమలయందు అతిశయపడుదుము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచక మన మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమను మన హృదయంలో కుమ్మరింపబడి ఉన్నది. ఏమంటున్నాడంటే, ఈ కృపలో ప్రవేశిస్తే, అంటే ఈ విధమైన మార్పు వస్తే అది నెమ్మదిగా నిరీక్షణలోకి నడిపిస్తుంది అన్నాడు. ఈ ప్రయాణంలో నేనున్నానా లేదా, నేను కృపను పొందానా లేదా, నాలో పశ్చాత్తాపం కలిగిందా లేదా, నాలో మారు మనసు కలిగిందా లేదా, దీనికి నాలుగు ఎవిడెన్స్లు ఇచ్చిండు. ఎట్లాగ నాలుగు ఎవిడెన్స్లు అంటే, ఇప్పుడు అన్న ఇందాక ఫోన్ చేసిండు, ఎవరు, శ్యామన్న ఫోన్ చేసి అన్న మీరు వస్తున్నారా అన్నాడు. వస్తున్నా అన్న. ఎంత దూరంలో ఉన్నావు అన్నాడు. అని అంటే అన్న కరివి ఇప్పుడే, కరవే కరివే కురివి కురివి ఇప్పుడే దాటినా అన్న. ఆ మాట అనగానే అన్న కొంచెం కురి ఖుషి అయిపోయాడు. ఏ అంటే మన రూట్ దగ్గరలో వచ్చినాడు. ఎంత దూరం ఉన్నా అంటే ఏడు కిలోమీటర్లు రూట్ అదే. ఒకవేళ అన్న ఫోన్ చేసిండు అనుకో, అన్న ఎక్కడున్నావంటే అన్న అదేనన్న మదిరి మదిరి అవతల ఇబ్రహీంపట్నం దగ్గర ఉన్నానంటే ఏమంటాడు ఈయన, అటు ఇటు పోయినావు నువ్వు, అటు పోయినావు. ఒకవేళ ఖమ్మంకి వెళ్ళి మహబూబాద్ వస్తున్నప్పుడు అన్న ఎక్కడున్నావంటే అదే అన్న హన్మకొండ దాటుతున్నావు, హన్మకొండ అటు ఇటు పోయినావు అంటే, ఇప్పుడు ఖమ్మంకి వెళ్ళి మహబూబాద్కి వస్తే ఒక రూట్ ఉంటుంది, ఆ రూట్లో కొన్ని స్టేషన్లు ఉంటాయి, అవునా? ఆ స్టేషన్లో ఏ స్టేషన్ పేరు చెప్పినా మనకేం వస్తుంది, ఇది రైటే, కరెక్టే, మన రూట్లో ఉంది. ఏ స్టేషన్ పేరు తగలలేదు అనుకో, అరే వీడు ఎడిపోతున్నాడు, అది విషయం. అయితే ఈ విశ్వాసంలోకి వెళ్ళి నిరీక్షణకి వెళ్ళేటప్పుడు నాలుగు స్టేషన్ల పేర్లు చెప్పిండు నేను. ఈ నాలుగు స్టేషన్లో ఎక్కడైనా ఉన్నావో లేదో చూసుకోవాలి. ఏంటి ఆ స్టేషన్ల పేర్లు అంటే చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఒక స్టేషన్ పేరేమో శ్రమ, అదేం స్టేషన్ అన్నా చూద్దాం అదే. రెండో స్టేషన్ పేరేమో ఓర్పు, మూడో స్టేషన్ పేరేమో పరీక్ష, ఇక చివరిదేమో నిరీక్షణ. ఈ నాలుగు స్టేషన్లు అంట. ఈ నాలుగు స్టేషన్లు మనం అర్థం చేసుకుందాం. అయితే మొదటి స్టేషన్ ఏంటంటే శ్రమ అన్నాడు. నువ్వు మారు మనసు పొందితే, నువ్వు రక్షింపబడితే ఫస్ట్ వచ్చేది ఏందా అంటే శ్రమ అన్నాడు. అన్న మరి అలాంటప్పుడు ఇంక రక్షణ ఎందుకన్నా, ఫ్రీగా ఉంటే పోతుంది కదా. శ్రమ బయటికి వెళ్ళి రాదు, జాగ్రత్త వినండి, శ్రమ లోనకెళ్ళి వస్తుంది. ఈ శ్రమ తీపి శ్రమ, ఈ శ్రమ మంచి శ్రమ. ఎట్లా చెప్పంట, గిటార్ నేర్చుకునేవాడు ఉన్నాడు అనుకో, అర్థమైందా? గిటార్ నేర్చుకున్న గిటార్ కొట్టేటోళ్ళు ఎవరన్నా ఉన్నారు ఇక్కడ? ఉన్నారు తమ్మి ఎవరన్నా ఉన్నారా? లేదు.
గిటార్ కొట్టేటోళ్ళు ఉన్నాడు అనుకోండి, గిటార్ నేర్చుకోవటానికి స్ట్రింగ్స్ నొక్కుతారు కదా, అట్లా నొక్కితే ఇక్కడ ఏమొస్తుంది చెప్పండి? రక్తం వస్తుంది. కొన్నిసార్లు గిటార్ కొట్టేవాడు రక్తాన్ని చూసి ఆనందిస్తాడా, బాధపడతాడా? నువ్వు జిమ్మికి వెళ్తావు కదా, జిమ్మికి వెళ్ళి ఆనందం ఎప్పుడు వస్తుంది తెలుసా? అద్దం ముందు నుంచి అని ఎలా అనుకుంటా, అవునా కదా? ఎక్కడైనా చెమట పడితే ఏసీ ఆన్ చేయంటావు, జిమ్ములో మాత్రం యాభై చెమట పట్టాలా. ఆ శ్రమ మంచిది, అర్థమైందా? ఇక్కడ మంచి శ్రమ గురించి చెప్పాడు. దీన్ని ఏమంటారంటే ప్రాయశ్చిత్తం చెందినట్లయితే పోరాటంలోకి వెళ్తావు నువ్వు. పోరాటం పోరాటం బయటికి వెళ్ళి రాదు, లోనకెళ్ళి వస్తుంది. ఏంది ఈ పోరాటం అని అంటే, మనం మారు మనసు పొందంగానే మనలోకి మంచి స్వభావం వస్తుంది. అంటే పరిశుద్ధాత్ముడు వస్తాడు లోనకి. పరిశుద్ధాత్ముడు లోనకి వస్తే ఒక ఫరక్ వస్తుంది. ఏంటనంటే ఇదివరకు చేయాల్సిన పని మళ్ళీ చేయాలనిపిస్తే వస్తుంది తలంపు. వస్తే ఇదివరకు లెక్క చెయ్యలేం, లోన ఫైట్ స్టార్ట్ అవుద్ది. ఎందుకు స్టార్ట్ అవుద్ది అంటే లోన పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కాబట్టి. ఈ ఫైటే నువ్వు మార్పు చెందావంటాను గురించి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఏంటనంటే, నేను మారు మనసు పొందక ముందు సినిమాలు మస్తు చూసేవాడిని, మస్తు. అయితే మనం ఎంత లెవెల్లో చూసేవాళ్ళు అంటే, సినిమాలు చూసేవాళ్ళు సెకండ్ లెవెల్ ఉంటుంది, వాళ్ళని ఫ్యాన్స్ అంటారు. ఇంకా థర్డ్ లెవెల్ ఉంటుంది, ఫ్యాన్స్ అసోసియేషన్ కమిటీ మెంబర్స్. మనం అదనమాట. మా ఊరు ఒక particular cinema actor fans association secretary. ఎవరో చెప్తానులే, టెన్షన్ పడక, ఇది ఎవడు అని. సరే, అయితే ఏమైందంటే నేను మారు మనసు పొంది పదిహేను దినాలైంది. అయితే మనకు నచ్చినటువంటి సినిమా రిలీజ్ అవుతుంది, అర్థమైందా? మనకు బాగా నచ్చిన యాక్టర్ అప్పుడు ఎవరంటే విజయశాంతి. విజయశాంతి ఫ్యాన్స్ అసోసియేషన్కి మా ఊర్లో సెక్రటరీ నేను. విజయశాంతి చిరంజీవి నడిచిన మొట్టమొదటి సినిమా సంఘర్షణ రిలీజ్ రేపు. ఫ్యాన్స్ అసోసియేషన్ టికెట్లు వచ్చేసినాయి. దోస్తులు వచ్చి అన్న టికెట్లు వచ్చినాయి, మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ రెడీ అని అన్నారు. అంటే రాత్రి అంతా మనకి టెన్షన్. ఇదివరకైతే ఖుషి, ఇప్పుడు టెన్షన్. దోస్తులందరూ రా అంటారు. ఇక పొద్దున్నే వచ్చారు వాళ్ళు. నేనైతే రెడీ అవ్వలేను. ఏంది అట్లా ఉన్నావు అంటే, ఏ జర తలనొప్పి ఉందిరా అని అన్నా. తర్వాత వస్తానులే అన్న. నేను అప్పటికే రెండు తప్పులు చేసిన. ఒకటి, మనకు తలనొప్పి ఉందా? లేదు. నేను తర్వాత వస్తా అన్నా అంటే అర్థమైంది, ఇవాళ రాను కానీ రేపు వస్తాననే కదా. డోర్ కంప్లీట్గా ముయ్యలే, జరాల కొంచెం అలా ఓపెన్ ఉంచును. ఇది పరిస్థితి. ఇక వాళ్ళు పోయారు. వాళ్ళు పోయిన తర్వాత చాలా బాధ అనిపించింది. ఇంట్లో కూర్చోబుద్దాలు. సరే కాలేజీకి వెళ్దామని సైకిల్ తొక్కుంటే వెళ్తున్నా. ఇక పక్కన వాళ్ళంతా మాట్లాడుకుంటున్నారు, అరే ఖతర్నాక్ అందనంట్రా, పెద్ద కటౌట్ పెట్టినరా, పద్దెనిమిది అడుగులు కటౌట్ అని. ఇక పద్దెనిమిది అడుగులు కటౌట్ అంటే లోన టాకా టాకా కొట్టుకుంటుంది. ఏంటో కొట్టుకుంటే, ఏ సినిమా చూడకపోతే చూడకపోతే కటౌట్ అని చూడు అని.
అర్థమైందా? ఇక మన సైకిల్ వెళ్తా ఉంది, కట్అవుట్ పెట్టిన ప్లేస్ వచ్చేస్తుంది. అర్థమైందా? మనం మామూలుగా రోడ్డు మీద పోతున్నాం, కానీ ఇప్పుడు ఏంటంటే టెన్షన్, చూడనా వద్దా చూడనా వద్దని. ఇది వరకైతే సైకిల్ స్టాండ్ వేసి దానికి దండేసి వీలైతే రెండు అగరొత్తులు వెలిగించి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు జల ఇలా ఇలా చూడటానికి లోన ఏమనిపిస్తుంది? టెన్షన్. ఆ పోరాటమే నువ్వు మార్పు చెందావంటానికి రుజువు. నీకు ఇదివరకు ఏ అలవాటు ఉందో అదే మళ్ళీ వస్తుంది యాదికి. కానీ ఆ పని చేయాలంటే లోనకెళ్ళి టెన్షన్ పుట్టాల. లోనకెళ్ళి టెన్షన్ పుట్టింది అంటే నువ్వు మారావని అర్థం. ఆ పోరాటం గురించి చెప్తున్నాడు. దాన్ని శ్రమ చెయ్యాలనే తపన ఒక పక్కన, ఓ వద్దు అని ఇంకో పక్కన, ఈ రెంటి మధ్యన పోరాటాన్నే అర్థమైందా మారు మనసు పొందిన జీవితం అంటారు. ఒకవేళ మీలో ఎవరికైనా అట్లాంటి పోరాటం లోన అనిపిస్తే మొదటి స్టేషన్ వచ్చేసిండ్రు మీరు. విశ్వాసంలోంచి మొదటి స్టేషన్కి వచ్చేసి అంటే మీలో జీవం ఉన్నదని అర్థం. చావలేదు నువ్వు, ఇంకా జీవం ఉన్నదని అర్థం. జీవం ఉన్నది కాబట్టి నీ మీద అటాక్ స్టార్ట్ అయింది అని అర్థం. నీ మీద అటాక్, నీ మీద ఏమన్నా అటాక్ చేయాలి, పడగొట్టాలా అనేసి. ఇద్దరు బాతులు పెంచుకునేటోళ్ళు ఉన్నారంట. ఒకడు, అరే మనలో పోరాటం ఉండాలిరా, మనలో పోరాటం ఉండాలని చెప్పాడు. ఏరా పోరాటం, సుకును ఉండాలిరా జీవితం అని అన్నాడంట. వీనికి ఎట్లా చెప్పాలో అర్థం కాలేదంట. అయితే ఒకరోజు చెప్పిండంట, అరే నువ్వు బాతులు పెంచుతున్నావురా, పెంచుతున్నప్పుడు కళ్ళు మూసుకున్నావు, ఈలోగా కుక్క వచ్చింది, రెండు బాతుల మీద పడింది, ఒక బాతుని చంపేసింది, ఇంకో బాతు కాలు ఎరగొట్టేసింది. ఇక లేచినావు నువ్వు, కుక్క ఎంట పడినా కుక్క పోయింది. ఇప్పుడు బాతులు ఒకటి కాలు ఇరిగింది, ఇంకోటి చచ్చింది. దేనికాల దేని వెనకాల పరిగెడతావరా అన్నాడు. దీని వెనకాల పరిగెడతా, చచ్చిన దానికాల ఎవడన్నా పరిగెడతాడా? అది అక్కడే ఉంటది. కాలు ఇరిగింది దాని వెనకాల పరిగెడతా. నువ్వు చచ్చినోడు అయితే నీ వెనకాల సాతానుడు పడ్డు, ఎవడు పడ్డరా? బతికినోడు అయితే నీ మీద పడతాడు. నీలో జీవం ఉంటే నిన్ను అటాక్ చేయాలనుకుంటారు. నీ మీద అటాక్ నడుస్తుందంటే నీకు జీవం ఉందని అర్థం. నీకు జీవం లేకపోతే నీ మీద అటాక్ కూడా ఉండదు. నువ్వు బతుకున్నావు. పోరాటానికి నిదర్శనం ఏంటనంటే నువ్వు బతుకున్నావు అని.